తాతవా? మందులు పోసుకుంటావా? ఏవా పోసుకోవాలి డాడీ, దో మళ్ళీ నవ్వ గీరతావు, ఎట తగ్గేదే?
ఎట్ట తగ్గేది?
వీడియోలు తీయలేకపోయినాం, ఎందుకంటే వర్షం వచ్చేసింది ఫుల్గా. సో ఆ వర్షంలోనే గబగబ ట్రాక్టర్కి వేసుకుని అయితే పట్టకప్పేసి ప్రస్తుతానికైతే పట్టకప్పేసి అయితే రాళ్ళు వేసాను. సో ప్రస్తుతానికి డాక్టర్ గారు అయితే ఆయిల్మెంట్ రాయించినారనమాట. సో మనం ఆయిల్మెంట్ తీసుకుని అయితే బయలుదేరాను. అదేం కాదండి, ఇదిగోండి ఇదిగోండి ఎట్లా రౌండ్గా వచ్చేసింది చూడండి ఒకసారి. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, ప్రస్తుతానికైతే ఇప్పుడు మార్నింగ్ ఏడవుతుంది టైం అయితే. సో ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ప్రస్తుతానికైతే పాలు అయితే ఎత్తుకెళ్తున్నాం పోసేదానికి డైరీలో. ఈరోజు వీడియో ఏంటంటే పాపని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలన్నమాట. సో మీకు లాస్ట్ వీడియోలో చూపించినాం కదా అలర్జీ స్టార్ట్ అయిందనేసి. సో అది కొద్దిగా ఎక్కువ అయిపోయింది పాపకైతే. సో దానికోసం ఈరోజు హాస్పిటల్కి అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది అది అయితే. సో దానికోసం అనేసి ఇంకా హాస్పిటల్కి అయితే పోదాం అనేసి ప్లాన్ చేశాను అనమాట. సో పైగా నిన్న వచ్చి ఎండు కసువు అనేది కొద్దిగా తోలుకున్నాను అనమాట ఆవుకైతే. సో నిన్న అది వర్షం కారణంగా కొంచెం తొందర తొందరగా అయితే తీసుకొని అయితే వచ్చేసినాం. సో అది పాత ఇంటికాడ మన ఇంటి బయట అయితే తోసేసాను అనమాట. సో దాన్ని ఇంకా ఎత్తి ఇంట్లో వేసేసి సో హాస్పిటల్కి అయితే పోయేసి రావాలన్నమాట. సో మా అత్త అమ్మ వస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కసువు అనేది లోపల ఎత్తేసి సో హాస్పిటల్కి అయితే బయలుదేరాలా. సో నేను ప్రస్తుతానికి పాపకు అనేది చూపిస్తాను మీకు ఇంటికి వెళ్ళినాకైతే. జీవన అయితే వంట చేస్తాను అనమాట. సో అన్నం అయితే రెడీ చేస్తుంది. సో ఏడ వస్తాను ఇలా.
వస్తాం, బయలుదేరుతా బయలుదేరుతాను.
సో పాపకి చూపిస్తాను రండి. ఇట్రా డాడీ, ఇదిగోండి తిరిగిట అట్లా ఉండు, అట్లా ఉండి చేయి పైకి ఇట్లా రా, ఇట్లా రా డాడీ. ఇదిగోండి ఇదిగోండి ఎట్లా రౌండ్గా వచ్చేసింది చూడండి ఒకసారి. సో ఎక్కువ అయిపోతుంది అనమాట అలర్జీ ఇది అనేది. సో దానికోసమే దానికోసమే ఇంకా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళేసి అయితే చూపించుకొని వద్దాం అనుకుంటాను అనమాట. సో అది ఉన్న ఉన్నంగా ఎక్కువ అయిపోతుంది. పోరా
సాంబార్ సాంబార్
ఏం సాంబార్?
చూపించు. దానికి నీళ్ళు పెట్టినా అంటే నీళ్ళు పోసేసిన.
ఏ నా పాత ఇంటికాడికి అయితే వచ్చేసాను. సో ఈ కసువు అయితే మొన్న రాత్రి అయితే మొన్న సాయంత్రం అయితే ఎత్తేసుకున్నాను అనమాట. సో ఆ రోజు వీడియోలు తీయలేకపోయినాం, ఎందుకంటే వర్షం వచ్చేసింది ఫుల్గా. సో ఆ వర్షంలోనే గబగబ ట్రాక్టర్కి వేసుకుని అయితే పట్టకప్పేసి ప్రస్తుతానికైతే పట్టకప్పేసి అయితే రాళ్ళు వేసాను. సో ఇంక ఈరోజు అయితే దీని ఇంట్లో లోపల వేసేయాలన్నమాట. ఈ ఇంట్లో అయితే లోపల వేస్తే సో తడవకుండా ఉంటుంది, మనకి ఇబ్బంది ఉండదు అనమాట. కసువు అయితే తడవదు.
సో అంతా ఒక ట్రాక్టర్ కసువు అయితే తోలుకున్నాం అనమాట. ఇంకా ఒక నెల రెండు నెలల దాకా భయం లేదు మనకు ఆవుకైతే.
ప్రస్తుతానికైతే బయట ఉన్న కసువు అయితే లోపలికైతే తెచ్చి పెట్టేసినాం అనమాట. సో నీట్గా కసువు లాగా అయితే వేసేసినాం మన పాతింటి లోపలైతే. సో మొత్తానికి సగం ఇంటికి అయితే సరిపోయింది అనమాట.
యాడది
సో ఇక ఏ ఇబ్బంది లేదు కసువుకైతే మనకైతే.
అయితే కసువు అంతా మొత్తం క్లీన్ అయిపోయింది, మొత్తం ఎత్తి ఇంట్లో అయితే వేసేసినాం అనమాట. సో ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర ఒకటి కాబోతుంది. సో మన వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు, అమ్మ మామ అయితే. సో నేనైతే ప్రస్తుతానికి ఉన్నాను అనమాట. చూడండి ఒకసారి అయితే మొత్తం క్లీన్ అయిపోయింది కసువు అయితే. సో ఈ కసువు ఒకసారి చూపిస్తాను ఇంట్లో కూడా ఎంత కసువు అయితే అయిందనేది. మన పాత ఇంట్లో అయితే మొత్తం వేసాను, ఇంకా పైన పట్ట కూడా వేసేసాను అనమాట. సో లైట్గా ఇక్కడ ఉరుస్తుంది, వర్షం వస్తే ఈ సైడ్ అయితే ఉరుస్తుంది అనమాట. సో అందుకోసం లైట్గా పట్ట కూడా వేసినాం పైన, ఇంక ఇబ్బంది లేదు. ఇంకా ఆవుకి కసువుకి మనకి ఇబ్బంది కూడా అనమాట. ఎంతోమందిని అడిగినాము, వర్షాలు వచ్చి తడిసిపోయింది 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 అనేసి అంటున్నారు. ప్రస్తుతానికి ఎట్లో దగ్గరలోనే మనకు ఉన్నింది మడికోత, అది కూడా ఒకరోజు లేట్ చేయంటే అది కూడా తడిసిపోయి ఉంటుంది. అసలు ఈ కసువు మనం తెచ్చి ఇంటికాడ వేసుకునే రోజు కూడా వర్షం వచ్చేసింది అనమాట. సో సడన్గా ట్రాక్టర్ పెట్టుకొని గబా గబని ఎత్తేసుకొని ట్రాక్టర్లు ఆ రోజు వర్షం మెరుస్తూ ఉంది, మొత్తం చినుకులు పడుతున్నాయి. చినుకులలో తెచ్చి ఇక్కడ వేసి గబగబని పట్ట అయితే కప్పేసాను అనమాట బయట అయితే. సో అందువల్ల ఆ రోజు వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను, అంటే ఆ రోజే వీడియో కొద్దిగా తీసుంటాను. సో అందువల్ల వీడియో అయితే తీయలేకపోయినా. సో దానికోసం ఇంక ఈరోజు మా మామ అత్త వచ్చినారు. సో మా మామని పెట్టుకొని అయితే మొత్తం లోపలైతే వేసుకున్నాను అనమాట కసువు అయితే. ఇంక ఇబ్బంది లేదు మన ఆవుకైతే ప్రస్తుతానికైతే. ఇదిగోండి చూస్తాను చూడండి, ఆవు అయితే ఆల్రెడీ తినింది తినింది ఆల్రెడీ అయితే తినింది అనమాట. సో ప్రస్తుతానికి ఇంకా మొత్తం సెట్ అయిపోయింది. ఇంకా చూసారు కదా మన అవతారం ఎలా ఉందో, ఒళ్ళంతా నొస నొస నొసగా ఉంది అనమాట. వరి కసువు కదా, నొస నొసగా ఉంది ఒళ్ళు అయితే. ఇంక పోయేసి స్నానం చేసుకొని కొద్దిగా అన్నం అయితే తినేసి కొంచెం రెస్ట్ చేసుకొని సాయంత్రం కానీ హాస్పిటల్కి అయితే పోయేసి రావాలా. సో పాపని అయితే హాస్పిటల్కి అయితే చూపించుకొని రావాలన్నమాట. అయితే ఇప్పుడు టైము నాలుగున్నర నాలుగు ముక్కాలు అవుతుందన్నమాట. సో బయలుదేరాను హాస్పిటల్కి అయితే. ప్రస్తుతానికి పాప అయితే మా అత్త మామ వాళ్ళతో వెళ్ళిపోయింది ముందుగానే బండిలో. కానీ నేను జీవన కొద్దిగా ఇంకా ఇంటికాడ దూడను చూసుకోవాలి కదా, అమ్మ అయితే ఆవు కాడికి వెళ్ళింది. సో దూడను కొద్దిసేపు మేసి మేపేసి అయితే కడేసాను అనమాట. సో ఇంకా నేను జీవన బయలుదేరాను. ప్రస్తుతానికి దూడని ఇంక ఇంటికాడ కడేసి అయిందా, రా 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 లైట్గా మబ్బులు అయితే వేస్తా ఉందన్నమాట. చూడండి ఒకసారి లైట్గా మబ్బులు ఎక్కింది. తెల్లారి నుంచి అయితే మార్నింగ్ మొత్తం ఎండగా ఉన్నిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ మబ్బులు ఎక్కుతా ఉంది మొత్తం. తొందరగా వెళ్ళేసి అయితే చూపించుకొని హాస్పిటల్లో చూపించుకొని అయితే వచ్చారనమాట. వర్షం వచ్చేలాగానే ఉంది, చూద్దాం. తొందరగా వెళ్ళేసి అయితే వచ్చేయాలా. డాక్టర్ అయితే ఐదున్నరకు ఆరు గంటలకు వస్తాడంట. సో మనం ఒక ఇరవై నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళిపోతాం. ఆడ వెళ్ళేసి పాపను తీసుకొని అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి త్వరగా వచ్చేయాలి చూపించుకొని.
గెరిగి వస్తే దేవుడు మంచిది కదా.
మాకు వస్తాను ముక్కుద్ది ముక్కొని పోదాము.
అవునులే.
ముక్కొని పోదాం ఉండే
సో ప్రస్తుతానికి డాక్టర్ గారు అయితే ఆయిల్మెంట్ రాయించినారనమాట. సో మనం ఆయిల్మెంట్ తీసుకుని అయితే బయలుదేరాము. అదేం కాదన్నారనమాట. సో ప్రస్తుతానికి రాయించినారు. సో తీసుకొని అయితే ఇంకా బయలుదేరేద్దాం. రెడీ పదా, రెడీ పోదామా పోదామా పద పోదామా, రా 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 పోదాం రా పోదాం రా. సో ప్రస్తుతానికి అయితే అయిపోయిందనమాట హాస్పిటల్ అయితే. సో ఆయిల్మెంట్ టానిక్లు అవన్నీ ఇచ్చినారు. సో అదేం కాదనేసి చెప్పినారనమాట, ఏ ప్రాబ్లం లేదు, ఆయిల్మెంట్ ఇచ్చినారు. సో వాడుకోండి తగ్గిపోతుందని చెప్పారు. సో ప్రస్తుతానికి అయితే ఇంకా బయలుదేరేద్దాం. ఆడ
எல்லாரும் பாத்துன்னு.
చేతులు పైకి పెట్టుకో.
ఊరికే అంటే పట్టుకో అడ్డం అది. ఆడు ఆడు.
కొమ్మలకి సరిపోతావు ఆడేదానికి.
దా
చేతులు పైకి ఎత్తినానా? రేపు పోరట అటు పోరా నువ్వా, నాన్నకి అటు పోరా, తాగలుతుంది అటు పోరా.
జేజీ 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 డాడీ, జేజీ జేజీ రా. ఇప్పుడు ఇంటికి వచ్చినాం అనమాట. సో టైం అయితే ఇంకా ఏడు ముక్కాలు అవబోతుంది, ఏడు ముప్పై ఏడు అవుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇంటికైతే వచ్చాను. సో అమ్మ అయితే పాలు పోసేదానికి పోయిందేమో తెలియదు. సో ఇంకా పాపకైతే తినిపించేసి ఇంకా కాడైతే ఆయిల్మెంట్ రాసి కొద్దిగా సిరప్స్ ఇచ్చారు, అవైతే పోయాలన్నమాట. ఇదిగోండి ప్రస్తుతానికైతే పాపకైతే ఈ సిరప్ ఇచ్చినారనమాట.
గమ్ముని ఒక షీట్ తీసుకోవచ్చు కదా.
షీటే తీసుకోవాలి దాన్ని.
నువ్వు ఇంక చాలన్నావు, అందుకు గమ్మున చేసిన. నేను షీటే తీసుకో అంటాను.
ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు షీటు.
పోతే పోతుంది.
ప్రస్తుతానికి పాపకైతే ఈ సిరప్ ఇచ్చినారు. అండ్ అలాగే ఇది కూడా సిరప్ అనమాట. ఆ తర్వాత ఇది వచ్చి ఆయిల్మెంట్. సో అక్కడ స్కిన్కి అప్లై చేయమన్నారనమాట ఆయిల్మెంట్ అనేది. సో ఇది వచ్చి కడుపులో పురుగుల మందు అనమాట. కడుపులో ఏదైనా పురుగులు ఉంటే క్లీన్ అయిపోతాయి అనమాట. సో దానికోసం అయితే ఇచ్చినారు. ఇవి రెండు ఇచ్చినారనమాట. ఒకటి వచ్చి ఈరోజు పోయమన్నారు, ఇదైతే మొత్తం దీన్ని మొత్తం పోయమన్నారు. ఆ తర్వాత పదహైదు దీన్ని దీన్ని ఈరోజు పోయమన్నారనమాట.
దీన్ని దాన్ని ఇది వచ్చి పదహైదు రోజు తర్వాత పోయాలి. ఇది పదహైదు రోజుల తర్వాత.
ఇది వచ్చి పదహైదు రోజుల తర్వాత పోయమన్నారు రెండోది అయితే. సో ఇంకా చూద్దాం, తినేసి అయితే ఇంక ఇవన్నీ పోయాలన్నమాట. తాతవా మందులు పోసుకుంటావా?
వద్దు వద్దు,
ఏవా పోసుకోవాలి డాడీ, దో మళ్ళీ నవ్వ గీరతావు, ఎట తగ్గేదే?
ఎట్ట తగ్గేది?
పోసుకోవాలి డాడీ.
వద్దు అంట, వద్దు.
పోసుకుంటావా మందులా?
బుద్ధినాడు.
మందులు పోసుకుంటావా? పోసుకుంటావా మందులా?
వద్దు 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 వద్దు.
వద్దా? పోసుకోవాలి, ఎట తగ్గుతుంది నొప్పి?
దానికి రెండు వందల ఫీజు
రెండు వందలు, అదొక మూడు వందల యాభై రూపాయలు.
అంత యాక్ట్ నుంచి వస్తాయా? వద్దు వద్దు అంట, వద్దు.
లేలే బోతినేసి పోసుకుందిలే, బోతినేసి
పోసుకుంది లేదండి, మళ్ళీ ఒళ్ళంతా వచ్చేస్తుంది. అది గీరుకుంటావు, మొత్తం ఒళ్ళంతా వచ్చేస్తుంది, గీరుకుంటావు. మళ్ళీ మందులు పోసుకొని తినేసినామంటే తగ్గిపోతుంది.
ఇది ఎన్ని రోజులు పోయాలి దీన్నే? రాయలేదే.
రాయలేదా? రాసినరే త్రీ ఎంఎల్ ఉదయం ఉదయం రాత్రి పోయమన్నది.
ఎన్ని రోజులు రా రాసిన రాత్రి తెల్లారితోనే పోయాలి.
ఉదయం రాత్రి అనింది, ఉదయం వరకే రాసింది, రాత్రి మర్చిపోయినది రాసేదానికి.
ఎన్ని రోజులు పోయాలి?
అయ్యా.